Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే చింతామణి సంత అండి. ఇదైతే ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇదైతే కర్ణాటక స్టేట్ అండి. చూడండి, ఇదైతే ఇండియాలోనే పెద్ద సంత అండి. ఇక్కడ ఆవులు, హెచ్ఎఫ్ దూడలు అయితే దొరుకుతాయండి. గేదెలు కూడా ఉంటాయి, కొంచెం క్వాలిటీ అయితే తక్కువ ఉంటుంది. చూడండి ఒకసారి, ఎవరికైనా ఆవులు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ అయితే ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే చింతామణి సంత. ఎవరైనా ఆవులు కానీ దూడలు కానీ కొనుక్కుంటే ఒకసారి అయితే చెక్ చేసుకొని మరీ కొనుక్కోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఆవులు కొనుక్కుంటే మొదటిసారిగా డైరీ ఫామ్ పెట్టే వాళ్ళైతే ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి. కొంచెం ఇన్సూరెన్స్ చేసుకుంటే కొంచెం మీకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసి కొనుక్కోండి ఎవరు కొనుక్కున్నా కానీ. ఒకవేళ మీకు ఎవరికన్నా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే చింతామణిలో ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే హైదరాబాద్, ఆంధ్ర, మహారాష్ట్ర వాళ్ళకైతే ఆవులు అయితే ఇప్పిస్తూ ఉంటాం, తమిళనాడు వాళ్ళకి కూడా. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నా నెంబర్ కాల్. చెప్పా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం రేట్ అయితే ఏం చెప్తున్నాడు అన్న అయితే. చూడండి, ఫస్ట్ సెకండ్ ఉంది, ఎన్ని పళ్ళు ఉందో చూద్దాం. అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి, రేట్ కనుక్కుందాం, రేటు కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
అన్న ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై. తెలుసుదా?
అన్న ఫస్ట్
అస్సలు ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు అన్న.
రెండు పళ్ళా? ఆవు చూడండి, రెండు పళ్ళు అంట. ఒకటి ముప్పై చెప్తున్నాడు రేటు. ఫైనల్ ఎంతవరకు అయితేనా?
పోయిన వాళ్ళు ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
మిల్క్ పన్నెండు పన్నెండు వస్తుంది.
పన్నెండు పది. ఈత పన్నెండు పన్నెండు వస్తుందా? మన రైతులకైతే ఒక ఏడు ఏడు ఎనిమిది అనేది గ్యారెంటీ ఉంటుందా? వస్తుందా? చూడండి, ఒకటి ఇరవైకి ఫైనల్ అవుతుందట. రెండు పళ్ళు అంట. చూడండి, ఒకటి చెప్పా ఉంది, ఫస్ట్ లాక్టేషన్. చూద్దాం ఒకసారి రేట్ ఏం చెప్తారు అన్న అయితే. కుందనం ఉంది, చిన్నగా ఉంది ఆవు, మంచిగా ఉంది. ఒక ఫర్ టైం ఒక ఏడు ఏడు వరకు అయితే వస్తాయి మిల్క్. చూడండి ఆవు అయితే కండిషన్ మంచిగా ఉంది ఆవు. చూడండి ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తాడో అన్న. బేరం జరుగుతుంది, ఒకసారి అడుగుదాం. ఇక్కడ రేట్ అయితే అడుగుదాం అన్నని. ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ఒకటి ఇరవై చెప్పినానబ్బా.
ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఫస్ట్ ఈత. ఫైనల్ ఎంతవరకు అయితే?
ఒకటి ఐదు, ఒకటి పది.
ఒకటి ఐదు ఒకటి. ఎంతవరకు వస్తాయి మిల్క్?
పది లీటర్ పాలు వస్తుంది.
పది లీటర్లు పూటకు పది. ఒక గ్యారంటీ అయితే మనకి ఎనిమిది ఎనిమిది అయితే ఉంటుంది.
గ్యారెంటీ. ఎనిమిది తొమ్మిది పది.
ఎనిమిది ఎనిమిది వరకు. చూడండి ఒకసారి అటర్ క్వాలిటీ. ఆవు చిన్నగా ఉంది ఒకసారి చూడండి. ఒకటి ఐదు ఒకటి పది వరకు అవుతుందట. కండిషన్ మీద కూడా. ఇది ఎంత చెప్తున్నావు అన్న?
ఇది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్పు. ఇది అయ్యేది
అయ్యేది తొంభై ఐదు.
తొంభై ఐదు. తొంభై ఐదు తొంభై ఐదుకి అవుతుందంట. చూడండి, ఇది కూడా తొలిసూరుదే. ఇది ఫస్ట్దేనా?
ఫస్ట్దే.
ఎన్ని పళ్ళు ఇది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఇది తినటానికి ఎంత టైం ఉంది?
ఇంకా ఏ తింగలే ఏక మైనా.
ఒక మంత్ ఉంది, ఒక నెల ఉంది. ఇది ఎంత చెప్తున్నావు?
ఇది ఒకటి పదహైదు.
ఒకటి పది. ఎన్నో ఈత?
అది ఫస్ట్దే.
ఫస్ట్దేనా? ఇది ఎన్ని పళ్ళు?
అది ఎనిమిది తొమ్మిది.
పళ్ళు పళ్ళు నాలుగు పళ్ళా? చూడండి, నాలుగు పళ్ళు. అటర్ క్వాలిటీ చూడండి. ఇది మిల్క్ ఎనిమిది తొమ్మిది వస్తుందా?
వస్తుంది, ఎనిమిది తొమ్మిది వస్తుంది.
జర క్రాస్ ఉందా ఇది? బ్రీడేనా?
హెచ్ఆర్ బీడు ఉంది, కొమ్ముంది చూడు.
కొమ్ము ఉంది అంతే, రింగు.
రింగ్ రింగ్
అదే. ఇది ఎంతవరకు అయితే ఫైనల్?
లాస్ట్ తొంభై.
తొంభై తొంభై వేలకు అవుతుందంట. చూడండి, ఓకేనా? ఇంకోటి ఉంది హెచ్ఎఫ్. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేట్. ఎంత చెప్తున్నావునా?
చెప్తాను.
పద్నాలుగు. ఎన్ని పళ్ళే?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. ఫస్ట్ ఈత?
ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ ఎంత టైం ఉంది ఏంటని?
ఇంకా ఇరవై రోజులు.
ఇరవై రోజులు. ఫైనల్ ఎంతవరకు అయితే ఫైనల్ ఇచ్చేది?
ఒకటి ముప్పై అయితే.
ఒకటి ముప్పై వరకు. పాలు ఎంత వస్తుంది ఫస్ట్ ఈతలో?
ఫస్ట్ అయితే పన్నెండు పన్నెండు లీటర్లు.
పూటకు పన్నెండు పన్నెండు వస్తుందా?
పన్నెండు.
గ్యారంటీ ఎంత ఉంటుంది మనకి రైతులకి?
రైతులకే పన్నెండు లీటర్లు పాలు పెంటుంది గిత్త.
పన్నెండు పన్నెండు పిండుతుంది. అంటే ఇంకో కావు ఉంది, చూద్దాం రేట్ ఏం చెప్తున్నాడు. చూడండి, బ్రీడు తొలిసూరిది, చిన్నది. అన్న అయితే పోతున్నాడు పట్టుకొని. ఎనభై ఎనభై తొంభై వరకు అయితే చేయొచ్చు. చూడండి చూడండి ఒకటైతే సైజుది ఆవు, హెచ్చప్ ఆవు.
వచ్చిండే నేను వస్తాను లేదేమ్రా? నీ మగ నేను వస్తా నేను వస్తాను లేదా వచ్చింటే
చూడండి, బాగుంది సైజు.
ఎవరిది ఎవరిది లేక సందర పడి నాకు.
సార్ జెర్సీ ఆవు చూడండి, ఏనింది దూడ అక్కడ ఉంది చూడండి. ఆవు అడర్ క్వాలిటీ చూడండి ఒకసారి. సార్ రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. దూడ ఇది, దూడ ఎంత చెప్తున్నావు రేటు?
డెబ్బై ఐదు. ఎప్పుడు ఈనిందా? ఈనిందా?
రాత్రి ఏంటండి?
ఏం దూడ?
ఐదు
ఏ దూడ? డెబ్బై ఐదు చెప్తున్నావా? ఎంతవరకు వస్తుంది మిల్క్? పాలు ఎంతవరకు ఇస్తుంది?
పాలు వస్తుంది ఎనిమిది తొమ్మిది వస్తుంది.
ఎనిమిది తొమ్మిది వస్తుందా? ఫైనల్ ఎంతవరకు అవుతానా? డెబ్బై వరకు అవుతుందా? డెబ్బై కింద అరవై, అరవై కింద ఏం కదా? చూడండి, అరవై డెబ్బై వరకు అవుతుందంట. ఓకేనా ఫ్రెండ్స్, డెబ్బై వరకు అవుతుందంట. ఇది ఒక యాభై యాభై ఐదు అయితే మనకి సూటబుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. అంతే ఇంకో జెర్సీ ఉంది చూడండి ఒకసారి. అటర్ క్వాలిటీ చూడండి సార్. రైతునైతే అడుగుదాం ఏం రేట్ చెప్తా. ఎంత చెప్తున్నా?
అరవై
అరవై. ఎన్ని పళ్ళు?
ఆరు బుల్.
ఆరు పళ్ళా? ఏంటిది ఇది? జెర్సీయా? పోలిస్టా? ఎన్నో ఈతనే ఇప్పుడు ఇంతే? రెండో ఈతనా? ఎంత వస్తుంది మిల్క్? ఎనిమిది తొమ్మిది వస్తుందా? చూడండి అటర్ అయితే బాగుంది. ఒక ఐదు ఐదు ఆరు ఆరు అయితే వస్తుంది మిల్క్. చూడండి ఒక యాభై వరకు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, యాభై వరకు, యాభై వేల వరకు చిన్నది ఆవు. ఓకేనా? చూడండి ఒకటైతే హెచ్ఎఫ్ ఉంది. ఒకసారి అయితే అన్ననైతే రేట్ అడుగుదాం ఏం చెప్తున్నాడో. బాగుంది సైజు ఆవు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది చెప్తున్నావు.
నాలుగు బల్లో తొలసూర.
నాలుగు పళ్ళు తొలసూరా?
తొలసూర.
చూడండి నాలుగు పళ్ళు తొలసూరు సైజు అంట. ఒకటి పది చెప్తున్నాడు అన్న అయితే. చూడండి ఒకసారి అన్న అయితే నడిపిస్తున్నాడు. ఇంకా టైం ఉంది. ఎంత టైం ఉంది అన్న?
ఇంకా పదహైదు దినాలు ఉందన్న.
పదహైదు దినాలు. ఫైనల్ ఫైనల్ ఒకటి పదికి అవుతుందా?
ఇంకా పదహైదు రోజులు
ఎంత ఫైనల్ ఎంతవరకు అవుతుందా?
అన్నా? ఇంకొక ఐదు వేలు వచ్చి తక్కువ అవుతుంది
అంతేనా? అదేలే చెప్పడం బరాబర్ చెప్పినావు. ఓకే. ఎన్ని ఇస్తుందా అన్న మిల్క్?
అన్న. ఒక పది పది వస్తుందన్న.
పది పది వస్తా.
పది పది వస్తుంది ఫస్ట్ సూర్లోనే.
చూడండి
రెండో సూర్కి ఇంకా చాలా వస్తుంది.
పది పది వరకు వస్తుందంట మిల్క్. చూడండి మీరైతే ఒక ఎనిమిది ఎనిమిది అయినా పెట్టుకోండి. చూడండి అడ్డర్ అయితే బాగుంది. ఇంకా చేయాలి సంక. చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి ఆవు అయితే క్వాలిటీ బాగుంది, అడ్డర్ క్వాలిటీ అంత బాగుంది. చూడండి ఒకసారి. అన్న అయితే ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నాడు. తొంభై ఆరు వేలు వరకు అయితే ఇస్తున్నాడు. ఎన్ని పళ్ళు ఉందన్నా? రెండు పళ్ళు. మీడియం ఉంది ఆవు, బాగుంది, క్వాలిటీ బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అడ్డర్ క్వాలిటీ ఒకసారి. ఓకేనా, రెండు పళ్ళు అంట చూడండి. నెక్స్ట్ లాక్టేషన్ ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది. ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది వరకు అయితే వస్తుంది. ఓకే thank you. ఇక్కడ చూడండి అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. ఓకేనా, టెన్ టెన్ ఎబో వస్తుంది. చూడండి మీరు పిండేదాన్ని బట్టి దీని పొడుగు ఉంది అంటారు. చూడండి ఎన్ని పళ్ళనా? ఎన్ని పళ్ళు ఉంది?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. ఏం చెప్తున్నావు రేట్?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఇచ్చేదన్నా?
ఇచ్చేది ఒకటి నలభై అయితే.
ఒకటి నలభై. ఒకటి నలభై కింద లేదు, పైన. అది కొమ్ములు ఏం చెప్తున్నావు?
ఏం యూట్యూబ్లో నమ్మేస్తావా? నమ్మేస్తావా?
ఎంత చెప్తున్నావు కొమ్ములు?
కొమ్మలు ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పది. ఇచ్చేది ఫైనల్?
ఇచ్చేది తొంభై ఐదు.
ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. అదేనా
ఇది కడ మూడు ఐదు.
కడలు? ఏం రేటు చెప్తున్నావు? రేటు
మూడు ఇరవై రెండు ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. పాలు ఎంత వస్తాయండి ఈ రెండు?
వాళ్ళు ఏమో పది లీటరు.
పది. ఏ హెచ్ఎఫ్ అనేది? హెచ్ఎఫ్ ఇంగ్లీష్ ఉంది
ఇంగ్లీష్ మీడియం
కొద్ది క్రాస్ ఉంది. ఎన్ని పళ్ళనా?
రెండు పళ్ళు
రెండు పళ్ళా. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. ఎంత టైం ఉంది ఏంటని చూడండి, క్వాలిటీ బాగుంది. ఇది చూద్దాం, రెండు వైట్లు ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి. సరే, రేట్ ఏం చెప్తున్నారు సార్? క్వాలిటీ బాగుంది, నిప్పలు కూడా బాగున్నాయి, పొడుగు ఉంది మంచిగా, సైజు మీడియం ఉంది మంచిగా. ఓకే చూడండి ఎన్ని పళ్ళు ఏందనేది కనుక్కుందాం.
ఏంటి నూరు రూపాయలు కొడతాయి.
ఎన్ని పళ్ళు అన్నా? పళ్ళు ఎన్ని పళ్ళు?
నాలుగు
నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నావు దీని రేట్?
ఒకటి యాభై.
ఒకటి యాభై అన్న. అది ఎన్ని పళ్ళనా?
అది నాలుగు.
నాలుగు పళ్ళు. అదేం చెప్తున్నావు రేట్?
అది
ఇచ్చేదన్నా ఫైనల్? రైతులకు ఇప్పుడు కమిషన్ లేకుండా తీసుకుంటారు కదా, వాళ్ళకి ఎంతవరకు అవుతుంది?
వాళ్ళకైతే ముప్పై ఐదుకి ఇస్తాను.
ముప్పై ఐదు, పదిహేను వేలు దాకా. ఇప్పుడు మీ దగ్గర దళారులు ఎంత తీసుకుంటారు అన్న కమిషన్?
అది ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ తీసుకుంటారు.
అంటే మినిమం ఎంతవరకు?
మామూలుగా వస్తే రెండు వేలు, వాళ్ళు ఆ పక్క నుంచి ఏమైనా వస్తే ఐదు వేలు.
చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? నిప్పల క్వాలిటీలు చూడండి, ఓకేనా? బాగున్నాయి, బ్రీళ్ళు బాగున్నాయి, రేటు కూడా ఫుల్ ఉంది. ఓకేనా? లక్ష లోపు లక్ష అయితే బాగుంటుంది, లక్ష లక్ష ఐదు వేలు, ఎందుకంటే బ్రీళ్ళు ఉన్నాయి కాబట్టి అది కూడా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక రెండు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. అన్ననైతే రేట్ అడుగుదాం ఏం చెప్తున్నాడు. కండిషన్ మీద ఉంది చూడండి. ఈ ఆవు అయితే బాగుంది, అడ్డర్ అయితే కొంచెం వాపులాగా వచ్చింది. చూద్దాం ఒకసారి రేట్ ఏం, దాన్ని కూడా ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నాడు రేటు. ఫిట్టింగ్ బాగుంది దాన్ని చూడండి, అది కూడా కండిషన్ మీద ఉంది ఆవు. ఎంత చెప్తున్నావు ఇది ఆవు? ఎంత చెప్తున్నావు?
ఇది తీసుకోండి
తీసుకున్నారా? ఎంత తీసుకున్నానా?
అన్న. లక్ష ఇరవై ఐదు వేలు.
ఇది లక్ష ఇరవై ఐదు వేలకు తీసుకున్నాను. అది
అది లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు. ఎన్నో అవుతాను ఇది?
చూడండి ఫిట్టింగ్. ఎన్నో అవుతుంది అన్న ఇది? ఎన్నో అవుతావు? తీసుకున్నది ఎన్నో అవుతా అంటున్నా. రెండు కనిపెట్టాలి. తొలిసూరి అంట చూడండి. ఇది ఒక లక్ష ఇరవై ఐదు వేలు, ఇది ఒక లక్ష ఇరవై వేలు.